చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది. మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.
నా పేరు సృజన. నేను దివ్యాంగురాలిని. నేను ఏ పని చేసుకోలేను, అందుకని ఈ పాపను పెట్టుకొని ఉన్నాను. చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో మన సురేంద్ర అన్న సంయుక్త సేవా సంస్థ తరపున doctor Usharani madam, doctor Satish Kumar sir మాకు నెల నెల సరుకులు, మా పాప అకౌంట్లో వెయ్యి రూపాయల మనీ, బుక్స్ అన్నీ, ట్యూషను అంతా సహాయం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మేము ఈరోజు సంతోషంగా ఉన్నామంటే వాళ్ళ దయ వల్లే. సురేంద్ర అన్నకి, ఉషారాణి మేడం గారికి, సతీష్ కుమార్ డాక్టర్ సతీష్ కుమార్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.